సౌత్ హైదరాబాద్ చంద్రాయనగుట్ట మార్ డివిజన్ రవీంద్రనాయక్ నగర్ రాష్ట్ర గిరిజన సంఘం ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు ఈ సందర్భంగా రాష్ట్ర గిరిజన సంఘం అధ్యక్షుడు ఎం ధర్మానాయక్ మాట్లాడుతూ మహబూబాబాద్ జిల్లా నర్సంపేట్ డివిజన్ చిన్నారావుపేట మండలం చింతల తంటలో లంపాడి తెగ్గకు చెందిన బాణవత సుగుణ శ్రీను హత్య చేసిన నిందితుడు మేకల నాగరాజుని కఠినంగా శిక్షించాలని వారికి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టి కఠినమైన జీవిత ఖైదీగా విధించాలని కోరారు ప్రభుత్వం వారికి వారి కుటుంబం దీప్తికి రక్షణ కల్పించాలని కు మెరుగైన వైద్యం అందించాలని వారి కుటుంబాన్ని ఆదుకోవాలని డిమాండ్ చేశారు తెలంగాణ రాష్ట్రంలో పాలన కొనసాగుతుందని మరోసారి ఇట్లాంటి ఘటనలు జరగకుండా కఠినమైన శిక్ష విధించాలని పూర్తి బాధ్యత ప్రభుత్వం తీసుకోవాలని రాష్ట్ర గిరిజన సంఘం నాయకులు కోరారు ఈ కార్యక్రమంలో సౌత్ జిల్లా అధ్యక్షుడు కుమార్

కుటుంబాన్ని వెంటనే శిక్షించాలి శిక్షించాలి మోపా జిల్లాలో గిరిజన కుటుంబాన్ని హత్య చేసిన దోషిని శిక్షించాలి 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 ముప్పా జిల్లాలో గిరిజన కుటుంబాన్ని హత్య చేసిన దోషిని శిక్షించాలి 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 జిల్లాలో హత్య చేసిన గిరిజన